సాయి తేజారెడ్డి జ్ఞాపకాలతో S NANI NEWS స్వాగతం పలుకుతూ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం.
సెప్టెంబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు వికోటా మార్కెట్లో ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్. బెల్ట్ చిక్కుడు కేజీ నలభై నుంచి నలభై ఐదు రూపాయల మధ్యలో టాప్ రేట్ పలికింది, between forty and forty five rupees. సన్న చిక్కుడు ముప్పై ఐదు నుంచి నలభై రూపాయల మధ్యలో టాప్ రేట్ పలికింది, between thirty five and forty rupees. Pencil beans ముప్పై ఏడు రూపాయలు, thirty seven rupees. White beans ముప్పై నాలుగు రూపాయలు, థర్టీ ఫోర్ రూపీస్. మిర్చి ముప్పై ఐదు రూపాయలు, థర్టీ ఫైవ్ రూపీస్. బీరకాయలు పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్. కాకరకాయలు ఇరవై రెండు రూపాయలు, ట్వంటీ టూ రూపీస్. సొరకాయలు పది రూపాయలు, టెన్ రూపీస్. ముళ్ళ వంకాయలు ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. పాలెం వంకాయలు ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. వరి వంకాయలు బ్లూ వరి పదహారు రూపాయలు, సిక్స్టీన్ రూపీస్. పచ్చవరి ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. ముల్లంగి పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్. క్యారెట్ ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. బెండకాయలు పది రూపాయలు, టెన్ రూపీస్. అలసంద ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ రెండు వందల ముప్పై రూపాయలు, twenty one piece bag two thirty rupees. దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ మూడు వందల రూపాయలు, eighteen K G bag three hundred rupees. Cabbage ముప్పై ఐదు కేజీల బ్యాగ్ వంద రూపాయలు, thirty five K G bag hundred rupees. నాటి కొత్తిమీర కట్ట ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. హైబ్రిడ్ కొత్తిమీర కట్ట పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్. పుదీనా కట్ట ఏడు రూపాయలు, సెవెన్ రూపీస్. కరివేపాకు కట్ట ముప్పై రూపాయలు, thirty rupees. Sweet corn A grade K G ఇరవై మూడు రూపాయలు, ట్వంటీ త్రీ రూపీస్.